ఒక విషయం తెలుసా? ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే రాబోయే ఎల్లుండి నుండి ఒక ఏప్రిల్ ఫస్ట్ నుండి two thousand twenty five twenty six financial ఇయర్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేయబోతుందని చెప్పేసి తెలుసా? లక్ష మూడు వేల కోట్లు. ఏది నేను గాల్లో చెప్తున్న లెక్కలు కావు, ఇది సాక్షాత్తు గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో, ఫైనాన్స్ మినిస్టర్ వెబ్సైట్లో, గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బడ్జెట్లో పేర్కొంది. క్లియర్గా మెన్షన్ చేశారు, బడ్జెట్ ఎస్టిమేట్ ఫర్ డెట్ అని చెప్పేసి two thousand twenty five twenty six వరకు లక్ష మూడు వేల కోట్లు. ఏ ఏ ఈ విషయాన్ని ఏ మీమ్ పేజ్లో కానీ, ఏ న్యూస్ ఛానల్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ చూసారా? ఎందుకు చూస్తారబ్బా, సగానికి పైగా ఆల్ కంట్రోల్ చేసినవేగా. అంటే మన పార్టీ పవర్లు ఉన్నప్పుడు మన పార్టీ అప్పు చేస్తే తప్పు లేదు, మన అపోజిషన్ పార్టీ చేస్తే తప్పు. అసలు పార్టీలు ఎవరు? ఈ వైసీపీ అంటే వాళ్ళు చేసిన అప్పు వైసీపీ జగన్ జగన్ ఆయనకున్న కంపెనీలు భారతీయ సిమెంట్ వాళ్ళు కడతారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అప్పు చేస్తే టీడీపీ కడతారా, లేకపోతే ఆయనకున్న హెరిటేజ్ వ్యవస్థలు కడతాయా? ఫైనల్గా కట్టేది మీరు, నేను, సిటిజన్స్గా కట్టేది. అంటే ఒక సంవత్సరం అంటే ఆల్రెడీ ఈ వన్ ఇయర్లోనే లక్ష ముప్పై వేలు సంథింగ్ కోట్లు అప్పు తీసుకున్నారు. ఇంకా బడ్జెట్ ఎస్టిమేట్లో ఇది ఆన్ బడ్జెట్, ఇది ఆన్ బడ్జెట్ అఫీషియల్గా లక్ష మూడు వేల కోట్లు. ఇంకా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఇంకా చాలా ఉంటాయి, అదొక యాభై వేల కోట్లు ఎంతైనా ఉండొచ్చు, చెప్పలేం, depends upon the situation. So ఈ లెక్కను చూసుకుంటే సంవత్సరానికి లక్షన్నర కోట్లు వేసుకున్నా సరే మరి ఐదు సంవత్సరాలకి ఎన్ని కోట్లు అవుతుంది? ఏడు లక్షల నుండి ఎనిమిది లక్షల కోట్లు అయిపోద్ది. ఇవన్నీ అప్పే కదా. అప్పు అంటే టీడీపీ చేస్తే అప్పు తప్పు కాదు, వైసీపీ చేస్తే తప్పు, ఇలా ఉండకూడదు కదా. ఈ న్యూస్ ని నేను ఎక్కడ న్యూస్ పేపర్లో చూడలా, ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ మీమ్ పేజ్లో కానీ ఎక్కడ చూడలా. సో నార్మల్ సిటిజన్స్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన స్టేట్ గవర్నమెంట్ ఎన్ని అప్పులు, అది టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, జనసేన గవర్నమెంట్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, గవర్నమెంట్ ఏదైనా సరే అప్పు అప్పే. ఎందుకంటే at the end of the day మనం పే చేస్తున్నాం. సో దీని మీద మనం క్వశ్చన్ చేయాలి. ఇంకో విషయం తెలుసా? ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే రాబోయే ఎల్లుండి నుండి ఒక ఏప్రిల్ ఫస్ట్ నుండి two thousand twenty five twenty six financial ఇయర్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేయబోతుందని చెప్పేసి తెలుసా? లక్ష మూడు వేల కోట్లు. ఏది నేను గాల్లో చెప్తున్న లెక్కలు కావు, ఇది సాక్షాత్తు గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో, ఫైనాన్స్ మినిస్టర్ వెబ్సైట్లో, గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బడ్జెట్లో పేర్కొంది. క్లియర్గా మెన్షన్ చేశారు, బడ్జెట్ ఎస్టిమేట్ ఫర్ డెట్ అని చెప్పేసి two thousand twenty five twenty six వరకు లక్ష మూడు వేల కోట్లు. ఏ ఏ ఈ విషయాన్ని ఏ మీమ్ పేజ్లో కానీ, ఏ న్యూస్ ఛానల్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ చూసారా? ఎందుకు చూస్తారబ్బా, సగానికి పైగా ఆల్ కంట్రోల్ చేసినవేగా. అంటే మన పార్టీ పవర్లు ఉన్నప్పుడు మన పార్టీ అప్పు చేస్తే తప్పు లేదు, మన అపోజిషన్ పార్టీ చేస్తే తప్పు. అసలు పార్టీలు ఎవరు? ఈ వైసీపీ అంటే వాళ్ళు చేసిన అప్పు వైసీపీ జగన్ జగన్ ఆయనకున్న కంపెనీలు భారతీయ సిమెంట్ వాళ్ళు కడతారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అప్పు చేస్తే టీడీపీ కడతారా, లేకపోతే ఆయనకున్న హెరిటేజ్ వ్యవస్థలు కడతాయా? ఫైనల్గా కట్టేది మీరు, నేను, సిటిజన్స్గా కట్టేది. అంటే ఒక సంవత్సరం అంటే ఆల్రెడీ ఈ వన్ ఇయర్లోనే లక్ష ముప్పై వేలు సంథింగ్ కోట్లు అప్పు తీసుకున్నారు. ఇంకా బడ్జెట్ ఎస్టిమేట్లో ఇది ఆన్ బడ్జెట్, ఇది ఆన్ బడ్జెట్ అఫీషియల్గా లక్ష మూడు వేల కోట్లు. ఇంకా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఇంకా చాలా ఉంటాయి, అదొక యాభై వేల కోట్లు ఎంతైనా ఉండొచ్చు, చెప్పలేం, depends upon the situation. So ఈ లెక్కను చూసుకుంటే సంవత్సరానికి లక్షన్నర కోట్లు వేసుకున్నా సరే మరి ఐదు సంవత్సరాలకి ఎన్ని కోట్లు అవుతుంది? ఏడు లక్షల నుండి ఎనిమిది లక్షల కోట్లు అయిపోద్ది. ఇవన్నీ అప్పే కదా. అప్పు అంటే టీడీపీ చేస్తే అప్పు తప్పు కాదు, వైసీపీ చేస్తే తప్పు, ఇలా ఉండకూడదు కదా. ఈ న్యూస్ ని నేను ఎక్కడ న్యూస్ పేపర్లో చూడలా, ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ మీమ్ పేజ్లో కానీ ఎక్కడ చూడలా. సో నార్మల్ సిటిజన్స్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన స్టేట్ గవర్నమెంట్ ఎన్ని అప్పులు, అది టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, జనసేన గవర్నమెంట్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, గవర్నమెంట్ ఏదైనా సరే అప్పు అప్పే. ఎందుకంటే at the end of the day మనం పే చేస్తున్నాం. సో దీని మీద మనం క్వశ్చన్ చేయాలి.